నేటి ధ్యానాంశము ఐదు రొట్టెలు రెండు చేపలు. నాలుగు సువార్తల్లో యేసుక్రీస్తు పునరుత్థాన శక్తి గురించి వ్రాయబడి ఉన్నది. ఈ ఐదు రొట్టెలు రెండు చేపల విషయం కూడా నాలుగు సువార్తల్లో వ్రాయబడి ఉన్నది. కాబట్టి దీనికి చాలా ప్రాముఖ్యత ఈ వచనానికి ఉన్నది. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూసినట్లయితే, పచ్చిక మీద కూర్చుని జనులకు ఆజ్ఞాపించి ఆ ఐదు రొట్టెలు రెండు చేపలను చేతిలో పట్టుకొని ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి విరిచి శిష్యులకి ఇచ్చెను, శిష్యుల జనులకి వడ్డించిరి. కాబట్టి ఒక్క రెండు ఐదు రొట్టెలు రెండు చేపలు ఎంతమందికి వాళ్ళు పంచిపెట్టారు శిష్యులు అని అంటే, ఇరవై ఒకటో వచనంలో ఏముంటుందంటే, స్త్రీలు పిల్లలు కాక తప్ప ఇంచుమించు తినిన వారు ఐదు వేల మంది పురుషులు. కాబట్టి కుటుంబాలతో కానీ ఆలోచన చేసినట్లయితే తక్కువలో అయినా పదిహేను వేల మంది వాటిని తిని తృప్తి పొందారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి చేతిలోనికి ఎప్పుడైతే ఐదు రొట్టెలు రెండు చేపలు వెళ్ళినాయో ఐదు వేల మందికి ఆహారంగా మారింది. అయితే యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆశీర్వాదం ఎలా ఉంటుంది అని ఆలోచన చేసినట్లయితే వారు తిని తృప్తి పొందిరు. అసలు ఎలా ఆశీర్వదించబడినాయి ఈ రొట్టె ముక్కలు అని ఆలోచన చేసినట్లయితే, యోహాను సువార్త ఒకటో అధ్యాయం రెండో వచనంలో, ఆది యందు ఆయన దేవుని యొద్ద ఉండెను, ఆయన మూలంగా సమస్తము కలిగెను. కాబట్టి భూమాకాశంలో కలుగ చేసిన ఆ సర్వశక్తిమంతుడైన దేవుడైన యెహోవా యేసుక్రీస్తు ప్రభువుగా వాక్యమే శరీరధారి మన మధ్య నివసించెను. కాబట్టి ఆ హస్తాలే. అందుకనే ఏమంటాడంటే ఆ హస్తాల్లో నిజంగా బలం ఎక్కడి నుంచి దాగి ఉందంటే, కోరహ్ కుమారులు అంటారు, ప్రభా మాకు బలం చేత కానీ మా అధికత చేత కాదు, కానీ మా పితరులు చేసిన అద్భుత కార్యాలు నీ దక్షిణ హస్తమే, నీ ముఖ కాంతే, నీ చాచిన బాహువే మాకు వాళ్ళకి విజయం కలుగు చేసే, మాకు కూడా విజయం కలుగు చేస్తే ప్రభా అని ఆ హస్తాల గురించి వివరిస్తూ ఉంటారు. ఆ హస్తంలో నిజంగా అంత ఆశీర్వాదం ఉందా అని మనం ఆలోచన చేస్తున్నట్లయితే, హబక్కూకు కూడా ఏమంటాడంటే మూడో అధ్యాయం నాలుగో వచనంలో, ఆయన హస్తంలో నుంచి కిరణములు బయలువెళ్ళెను, ఆయన అచ్చట బలము దాగి ఉంది. కాబట్టి యేసుక్రీస్తు యొక్క హస్తాలు లో నుంచి వెలుగు రేఖలు వెళ్తూ ఉంటాయి అన్నమాట. అందులో భూమాకాశంలో సృజించిన సర్వశక్తుడైన బలము కూడా దాగి ఉంది. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క హస్తాలు ఐదు రొట్టెలు రెండు చేపలు పెట్టినప్పుడు ఎంతగా ఆశీర్వాదంగా మిగిలింది ఇక్కడ అంటే ఏమంటాడంటే పన్నెండు గంపల నిండా ఎత్తిరి. ఎందుకు పన్నెండు గంపలే అని ఇక్కడ వ్రాయబడింది అని మనం ఆలోచన చేసినట్లయితే, ఆ శిష్యులు పన్నెండు మంది. ఈ యేసుక్రీస్తు ప్రభువారి అద్భుత క్రియ చెయ్యకముందు ఆ శిష్యుల్ని వాళ్ళ సేవకు పంపించేటప్పుడు ఏమంటాడంటే, మీరు సేవకు వెళ్ళేటప్పుడు జోలెను కానీ లేకపోతే వెండి బంగారాలు ధనాన్ని ఏమీ తీసుకొని వెళ్ళొద్దు అంటారు. అయితే ఆ సేవ చేసి వచ్చిన తర్వాత శిష్యులు యేసయ్య దగ్గరకు వచ్చి అరణ్య ప్రదేశంలో యేసయ్యను కలుసుకుంటారు. అందుకనే అక్కడ జరిగిన ఈ సూచక క్రియ. అందుకని ఏమంటారంటే వాళ్ళు వచ్చేటప్పుడు వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్క గంప నిండా మిగిలిన ఆశీర్వాదం మిగిలింది. అందుకనే దావీదు మహారాజు ఏమంటాడంటే, నా గిన్నె పొంగి పొర్లింది అంటాడు. కాబట్టి శిష్యులు యేసుక్రీస్తు ప్రభువుని ఏ విధంగా విశ్వసించి వెంబడించి అద్భుత కార్యాలు సూచక్రియలు వాళ్ళు కూడా చేసి బోధించి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏం మిగిలిందంటే గంప నిండిపోయింది. అంటే గిన్నె పొంగి పొర్లేంత ఆశీర్వాదం వాళ్ళు ఇక్కడ పొందుకున్నారని చూస్తున్నాము. కాబట్టి దేవుణ్ణి వెంబడించే వారికి అందుకనే ఏమంటాడంటే ముప్పై నాలుగు కీర్తనలో, సింహపు పిల్లలు లేమి కలవేము కానీ దేవుణ్ణి ఆశ్రయించే వారికి ఏ మేలైన కొదువ ఉండదు. కాబట్టి దేవుణ్ణి ఆశ్రయిస్తే, దేవునికి కానీ సమర్పిస్తే ఇక్కడ ఏమి కొదువ జరగదని మనం ఇక్కడ గమనించుకోగలుగుతున్నాము. కాబట్టి ఆ దయగలిగిన హస్తాలు యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఉన్న ఉన్నప్పుడు ముందు హస్తం చాచేవాళ్ళు. ఎందుకంటే కనికరపడి ఆయన హస్తం చాచి ప్రతి వాళ్ళకి స్వస్థత కావాల్సినప్పుడు వాళ్ళకి ఏం చేశారంటే హస్తం చాచి కొన్నిసార్లు ఏం చేశారంటే వాళ్ళు ముట్టి స్వస్థతపరిచారు. కాబట్టి అందుకనే ఆ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శక్తి చేతిలో సర్వ సర్వ ఆశీర్వాదాలు ఉన్నాయి. సర్వశక్తి కలిగిన దేవుని యొక్క హస్తము, ఆయన హస్తంలో కిరణాలు ఉంటాయి అన్నమాట. అందుకనే ఒక రక్తస్రావం కలిగిన స్త్రీ కూడా, ప్రభా నీ వస్త్రపు చెంగును పట్టుకుంటే నేను స్వస్థ కలుగుతానని విశ్వసిస్తుంది. కాబట్టి యేసయ్య ఏమి ధరించాడంటే వెలుగును వస్త్రముగా ధరించాడు. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు సర్వశక్తిమంతుడు కాబట్టి ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి ఆశీర్వాదకరంగా మారటం కాకుండా వెంబడించిన పన్నెండు మంది శిష్యులకి గిన్నె పొంగిపొర్ల ఆశీర్వాదాలు పొందుకున్నారు. అయితే ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారంటే వారంతా తిని తృప్తి పొందారు ప్రభా అని అంటున్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభును మనము కూడా వెంబడిస్తే ఒకవేళ లేమిలో ఉండొచ్చు, బాధల్లో ఉండొచ్చు, అప్పుల బాధలో ఉండొచ్చు. అక్కడ ఏమంటుందంటే మనకున్న కొంతిలోనే యేసుక్రీస్తు ప్రభు కానీ మనం సమర్పించినప్పుడు మనకు నిజంగా తిని తృప్తి పొందే ఆశీర్వాదాలు పొందుకుంటాము. ఎందుకంటే నేను టీచర్గా చేస్తున్నప్పుడు ఒకసారి పది నెలల జీతాలు లేవు. అయితే ఉదయకాల సమయంలో లేచి ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రార్థన చేయడానికని సిద్ధపడుతున్నాను. అప్పుడే సాతాను వచ్చి అంటుంది, నువ్వెంత ప్రార్థన చేసినా నీ దగ్గర డబ్బులు లేవు, జీతాలు కూడా ఉండవు అని. అయితే దేవుడు ఎంత గొప్పవాడంటే రెండు రోజుల క్రితం ఒక వాక్యం చదివాను, ఆయన తీర్పులు న్యాయము సత్యములై ఉన్నవని. వెంటనే ఆ వాక్యము సాతానికి చెప్పాను, ఇదిగో ఆయన తీర్పులు న్యాయము సత్యములైనే, సమస్తం ఎరిగిన దేవుడికి నాకు ధనం ఎప్పుడు ఇవ్వాలో తెలుసులే అని అనగానే ఆ సాతాను సిగ్గుతో వెనక మళ్ళీపోయినది. కాబట్టి వాక్యం ద్వారా మాత్రమే మనము సాతాను క్రియలని నిర్వీర్యం చేయగలుగుతాము. అప్పుడు నేను అన్నది ఏంటంటే, ప్రభా నా దగ్గర వంద రూపాయల రూపాయలు ఉన్నాయి ప్రభా, నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుచున్నాను అని ఎప్పుడైతే నేను నా నోటి ద్వారా కృతజ్ఞత యేసయ్య ఇక్కడ చేతులు ఆశీర్వాదించి కృతజ్ఞత స్తుతులు చెల్లించినట్లు నేను కూడా కృతజ్ఞత స్తుతులు చెల్లించాను. అప్పటి నుంచి ఆహారం కొరత లేకుండా ప్రభువు దీవించి ఆశీర్వదించారు. అందుకనే దేవుని దగ్గరకు వస్తే ఇక్కడ తిని తృప్తి పొందిన ఇంకా ఏమంటున్నాడంటే, ప్రభువారు మిగిలిన ముక్కలు పన్నెండు గంపల నుండి ఎత్తిరి అంటున్నాడు. మిగిలిపోయే ఆశీర్వాదము, ఎందుకంటే దేవుని యొక్క హస్తము కొరచ అనేది కాదు. అందుకని ఏమంటాడంటే, ఆకాశ మీరు దశమ భాగం నాకు ఇవ్వండి, మీకు ఆకాశం పట్టజాలంత విస్తారమైన దీవెన మీకు కుమ్మరిస్తాను అంటున్నాడు ప్రభు. కాబట్టి మనము కూడా మనకు మిగులుగా కావాలంటే దేవునికి ఇచ్చి శోధించమని ప్రభు మనల్ని ఇక్కడ అడుగుతున్నాడు. అయితే ఇక్కడ అందుకనే ప్రయాసపడి భారం ఇచ్చిన సమస్యలారా నా ఎద్దుకు రండి, మీకు విశ్రాంతి కలుగు చేదును అంటున్నాడు. అయితే ఇక్కడ ప్రభు మొదలుగా ఏమంటున్నాడంటే, ఇక్కడ శరీరరీతిగా వాళ్ళని పరిశీలిస్తున్నాడు. ఎందుకంటే ఈ ఆశ్చర్యకర చేయకముందు శిష్యులను పిలిచి అంటాడు, వీళ్ళకి మీరే వడ్డించండి అంటాడు. మార్కు సువార్తలో మీరే వడ్డించండి అంటే అక్కడ ఫిలిప్ ఏమంటాడంటే, ప్రభా రెండు వందల దేనారాలు పెట్టి కానీ రొట్టెలు కొనుక్కొని వస్తే వీళ్ళకి సరిపోతాయి అంటున్నాడు. అంటే దేనారం అంటే ఏంటంటే యాభై యాభై అర్ధ రూపాయి, యాభై పైసలు. కానీ ఇప్పుడులో అర్ధ రూపాయి అంటే ఏంటంటే రెండు వందల డెబ్బై రూపాయలతో సమానము. అన్ని రొట్టె అంతమందికి రొట్టె ముక్కలు కొనాలంటే యాభై నాలుగు వేల రూపాయలు కావాలి. ప్రభా యాభై నాలుగు రెండు వందల దేనారాలు పడతాయి, ఇప్పుడు అన్ని రొట్టెలు ఎక్కడి నుంచి దొరుకుతాయి ప్రభా అని ఫిలిప్ ఏం చేస్తున్నాడంటే యేసుక్రీస్తు ప్రభువుకి చెప్తున్నాడు. అయితే ప్రభు వాళ్ళని ఏమంటున్నాడంటే, అందుకనే లూకా సువార్తకు వచ్చేసినప్పటికీ ఏమంటున్నాడంటే, అసలు మీ దగ్గర ఏమున్నాయో వాటిని చూడండి అంటున్నాడు. కాబట్టి వాళ్ళు ఏమంటారంటే, ప్రభు ఐదు రొట్టెలు రెండు చేపలు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారికి చేతిలోనికి వెళ్ళినాయో అవి ఆశీర్వాదంగా మారినాయి, తిని తృప్తి పొందుతున్నారు, మిగిలిపోయేంతగా గిన్నె పొంగి పొరలంత ఆశీర్వాదకరంగా మారుతున్నాయి. కాబట్టి మనల్ని కూడా ఈరోజు ప్రభు అడుగుతున్నాడు, మీ దగ్గర ఏముందో నా దగ్గర సమర్పించండి. ఎందుకంటే మనము వేదనలో ఉంటాము, రోదనలో ఉంటాము, లేకపోతే అప్పుల బాధలో కానీ, లేకపోతే నిస్సహాయ స్థితిలో కానీ, ఆరోగ్య సమస్య కానీ, ఆహార సమస్య కూడా ప్రభా నాకు ఆదరణ దొరికిద్దా అంటే ప్రభు అంటున్నాడు, మీరు నా చేతిలో పెట్టండి, నేను ఆశీర్వాదిస్తే అది అన్నిటన్నిటికీ ఆశీర్వదించబడుతుంది. కాబట్టి మనం ఈ రోజే ఈ వాక్యం వింటున్నప్పుడే మన యొక్క సమస్యలను ప్రభు దగ్గర కానీ సమర్పించినప్పుడు ప్రభు వాటిని ఆశీర్వదించి తీర్చి వాటిని మిగులుగా మనకి దీవించి ఆశీర్వదించగలుగుతారు. ఒకవేళ తృప్తి కలిగేటంతగా మన జీవితాలని మారుస్తారు.